ఆంధ్రప్రదేశ్ అమరావతి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ నులకపేట తాడేపల్లి సమీపంలోని ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఫైరింగ్ రేంజ్‌ను సందర్శించారు. ఈ సందర్భంగా ఫైరింగ్ విధానాలు మరియు తుపాకీ నిర్వహణపై అధికారులతో సంభాషించారు. నేషనల్ రైఫిల్ అసోసియేషన్ సభ్యునిగా నేను నా గ్లాక్ 0.45 పిస్టల్తో ప్రాక్టీస్ చేస్తూ, పిస్టల్‌ను మెయింటెయిన్ చేస్తూ, కొంత ప్రశాంతంగా గడిపానని గుర్తు చేశారు. అప్పటి మద్రాస్ రైఫిల్ క్లబ్‌లో సభ్యునిగా ఉన్నానని, ఆ రోజుల్లో నేను చేసిన ప్రాక్టీస్ సెషన్లు గుర్తుకు వస్తున్నాయని అధికారులతో అన్నారు.
పెళ్లి అయినా, పుట్టినరోజైనా, ఇంటి వేడుకైనా, ప్రతి సంబరానికి తీపి రుచులు అందించే శ్రీ కేక్స్ విల్లా బౌల్ మీ హ్యాపీ మూమెంట్స్‌కి.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. BSK Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palatati. Phone number 9014889944. వీక్షకులకు ధన్యవాదాలు.